నరసరావుపేటలో పల్నాడు రోడ్డులోని యూనికేర్ హోమియోపతి వారి నూతన వైద్యశాల ప్రారంభించడం జరిగింది. వైద్యశాల యాజమాన్యం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గోపికృష్ణ మాట్లాడుతూ పల్నాడు ప్రజలకి హోమియోపతి వైద్య సేవలు వినియోగించుకోవాలని, పూర్తి ఆరోగ్య పరిరక్షణకు సంబంధించిన వైద్యులచే వైద్య సేవలు అందిస్తామని తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో doctor Ambadipudi Krishnaprasad, doctor M Netra, doctor M Hanvi Prashanti, doctor M Ramesh చేతుల మీదుగా ప్రారంభించారు.
గట్టిగా ఉందేమో. ఓకే ఓకే, పట్టుకోండి సార్. మీరు కొంచెం కొంచెం అడ్డాన్ని మీరు. రైట్. కొంతమంది ఇట్రండి సార్. రైట్.
నమస్తే, నా పేరు డాక్టర్ ప్రశాంతి. నేను ఒక హోమియోపతి డాక్టర్ని. ఇవాళ మనం హోమియోపతి గురించి మాట్లాడుకుంటున్నామంటే మొదటిగా మనం గుర్తు చేసుకోవాల్సిన పేరు డాక్టర్ శామ్యూల్ హానిమన్ గారు. ఆయన జన్మదినం ఇవాళ. ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా మనం ఇక్కడ Unicare homeopathy the complete health care అనేది బ్రాంచ్ ఓపెన్ చేసాం ఈ నర్సరావుపేటలో. హానిమన్ గారు ఆల్మోస్ట్ తన లైఫ్ అంతా ఈ హోమియోపతి గురించే రీసెర్చ్ చేసి, మెడిసిన్స్ ఇది చేసి, ఒక హోలిస్టిక్ వేలో, ఒక కంప్లీట్ వేలో జనాలకి ఎలా ఒక కంప్లీట్గా ఒక మనిషి నుంచి ఒక వ్యాధిని కంప్లీట్గా క్యూర్ చేయడానికి ఎలా చేయాలి అనే మార్గంలోనే ఆయన జీవితం అంతా ఇది చేశారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా యూనికేర్ హోమియోపతి బ్రాంచ్ మనం నరసరావుపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ the complete health care అన్నమాట. మీకు అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఒక హోలిస్టిక్ వేలో ఒక కంప్లీట్గా క్యూర్, మనిషిని పూర్తిగా వ్యాధిని ఒక్కటే కాదు, మనిషి యొక్క ఇబ్బంది ఏంటి, మానసిక పరిస్థితి ఏంటి అనేది కూడా తెలుసుకొని క్యూర్ చేయడం అనేది జరుగుతుంది.
డాక్టర్ నేత్ర ఎండి హోమ్. ఇవాళ వరల్డ్ హోమియోపతి డే అండి. వరల్డ్ హోమియోపతి డే అంటే ఇవాళ హానిమన్ గారి జన్మదినం. హానిమన్ గారు ఫౌండర్ ఆఫ్ హోమియోపతి.
లో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే, వ్యక్తిని వ్యాధిని రెండింటిని పరిశీలన చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాము. వ్యక్తి అంటే వాళ్ళ మానసిక స్థితి, శారీరక స్థితి రెండింటిని పరిగణలో తీసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల లోపల నుంచి వ్యాధిని పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. ఈ యూనికేర్ హోమియోపతి ఇవాళ హ్యాన్మన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా క్యూర్ అయితే మీకు యూనికేర్ ద్వారా మీకు లభిస్తుందండి.
నా పేరు డాక్టర్ రమేష్. నేను గుడివాడలో చదువుకున్నాను. గుడివాడ కాలేజీ మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి కాలేజీ అన్నమాట. ఓకే, ఈరోజు ఏప్రిల్ 10. ఏప్రిల్ 10 హోమియోపతిని కనిపెట్టిన వ్యక్తి డాక్టర్ శామ్యూల్ హ్యానిమన్ గారు. ఆయన జయంతి ఈరోజు. సో ఆయన జయంతి సందర్భంగా ఈరోజు వరల్డ్ హోమియోపతి డే జరుపుకుంటున్నారు. అసలు డాక్టర్ శామ్యూల్ హ్యానిమన్ గారు ఒక అలోపతి డాక్టర్, ఇంగ్లీష్ వైద్యులు. ఆయనకు ఆ ఇంగ్లీషు వైద్యం ఆ రోజుల్లో నచ్చక ఆయన కొంతకాలం బుక్స్ అనేవి ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నారు. ఏది జర్మనీ ఇంగ్లీష్కి, ఉర్దూ ఇంగ్లీష్కి అలా ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటారు బుక్స్ అన్నమాట. ఆ ట్రాన్స్లేట్ చేసే పద్ధతిలో ఈయనకి ఈ హోమియోపతి యొక్క శాస్త్రీయం అనేది కనిపెట్టారనమాట. అలా కనిపెట్టిన వైద్యమే హోమియోపతి వైద్యం. అలా అలా ఇక ఆయన జీవితాంతం వాళ్ళ ఫ్యామిలీ మీద, వాళ్ళ ఫ్రెండ్స్ మీద రీసెర్చ్ చేస్తూ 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 ఆయన జీవితం మొత్తం ఇక ఈ హోమియోపతి వైద్యము, దానికి సంబంధించిన మందులు కనిపెట్టడమే సరిపోయింది. ఆయన ద్వారా ఈరోజు చాలామంది పరిపూర్ణమైన ఆరోగ్యం జీవించగలుగుతున్నారు. ఒక హోమియోపతి వైద్యంలో మీకు పరిపూర్ణమైన ఆరోగ్యము వస్తుందన్నమాట. ఓకే, ఈరోజు డాక్టర్ శామ్యూల్ హ్యానిమన్ గారి జయంతి సందర్భంగా మన నరసరావుపేటలో యూనికేర్ హోమియోపతి ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేయటం ఈ నరసరావుపేట వాసులు కృతజ్ఞులై ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ the complete cure అనేది మీకు దక్కుతుంది. హోమియోపతి వైద్యంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. కొంతమందికి ఒక అపోహ ఉంటుంది, హోమియోపతి అంటే జీవితాంతం సంవత్సరాలు సంవత్సరాలు వాడాలి, 10 సంవత్సరాలు వాడాలి, 2 సంవత్సరాలు వాడాలి అలా అని. ఇప్పుడు మనకి రోగం అనేది 10 సంవత్సరాల నుంచి ఉన్న రోగం వారం 10 రోజుల్లో తగ్గదు కదా. 10 సంవత్సరాల నుంచి ఉంది రోగం అంటే మన శరీరంలో ఆ లోపలగా ఎంతో ఇబ్బంది జరుగుంటేనే కదా. సో ఆ లోపల జరిగిన ఇబ్బందిని మనం కంప్లీట్గా విత్ రూట్స్ అంటే స్టార్టింగు మనకి బాడీలో ఎక్కడి నుంచి అయితే ఇబ్బంది మొదలైందో అక్కడి నుంచి క్యూర్ చేసుకుంటూ రావాలంటే కొంత టైం పడుతుంది. ఇప్పుడు మీకు అదే దగ్గు, జలుబు, జ్వరం ఈ 2-3 డేస్ నుంచి వచ్చినవి, ఇలాంటి ఇబ్బందులు విత్ ఇన్ 1 డే 2 డేస్లో కూడా హోమియోపతిలో తగ్గుతాయి. హోమియోపతి అనేది లాంగ్ ప్రాసెస్ ఏం కాదు, వాళ్ళకు ఉన్న ఇబ్బందిని బట్టి తగ్గుతుంది. సో ఇది ఒక అపోహ అనేది ప్రజల్లో పోవటం కోసం ఈ విషయం చెప్పడం జరిగింది. మన యూనికేర్ హోమియోపతిని నరసరావుపేట వాసులు అందరూ మంచిగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.